ఉపవాసం ద్వారా మనం ఎన్నో ఆశీర్వాదాలను పొందుకోగలము. ఉపవాసం ద్వారా మనం ఎన్నో ఆశీర్వాదాలు పొందుకోగలం. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది కదా అండి. ఆ యొక్క దేవుడు ఆ యొక్క ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన తర్వాత యూదులందరూ చనిపోవాలని శాసనం వచ్చినా కూడా ఆ యొక్క ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా ఆ యూదులు రక్షింపబడ్డారు. ఆ యూదా గోత్రము నుంచే దేవుడు మన యేసయ్య ఈ లోకానికి వచ్చారు. ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ ప్రజలు, ఇప్పటికీ కూడా ఈ యొక్క సంవత్సరంలో కూడా, ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ ప్రజలు ఫిబ్రవరిలో ఆ యొక్క జ్ఞాపకార్థంగా ఏ విధంగా దేవుడు మమ్మల్ని ఆ టైంలో మేము చనిపోకుండా ఒక శాసనం వచ్చినా కూడా దేవుడు మమ్మల్ని కాచి కాపాడాడో అని వారు పూరీము పండుగను ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ ప్రజలు జరుపుకుంటారండి. ప్రతి సంవత్సరం 2 రోజులు జరుపుకుంటారు ఆ పూరీము పండగ. చూసారా, మన యొక్క ఉపవాస ప్రార్థన తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉండబోతుందండి. మన గృహానికి, మన యొక్క వంశస్థులకి, మన కుటుంబస్తులకి తరతరాలు దేవుళ్ళో నిలబడడానికి, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి తరతరాలకి మన యొక్క ఉపవాస ప్రార్థన. ఎస్తేరు ఏ విధంగా 3 రోజులు చేసిందో ఇప్పటికీ కూడా వచ్చే సంవత్సరం 2022లో వారు మార్చిలో చేసుకోబోతున్నారండి పూరీము పండగ ఇస్రాయేల్ ప్రజలు. తరతరాలకి ఆశీర్వాదకరంగా ఉండబోతుంది నీ యొక్క ఉపవాస ప్రార్థన. అంతేకాకుండా ఎజ్రా ఉపవాస ప్రార్థన చేశారండి. ఎజ్రా బబులోను దేశంలోనికి కొంతమంది పెద్దల్ని సమకూర్చుకొని ఆ దేశంలో నుంచి వెళ్ళాలి. ఆ యొక్క లేవీలు వారు కొంతమందిని తీసుకొచ్చిన తర్వాత లేవీలు వారు బబులోను నుంచి బయటకు రావాలనుకున్నారు. అసలు బబులోనులో వారు ఎన్ని సంవత్సరాలు బానిసలుగా ఉన్నారంటే 70 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. ఆ బబులోనులో 70 సంవత్సరాలు వారు ఆ చెరపట్టబడి ఆ యొక్క శ్రమలు నిందలు పడుతున్నప్పుడు వారు అక్కడి నుంచి వచ్చేటప్పుడు వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారంట. ఎజ్రా 8వ అధ్యాయం 23వ వచనంలో చూద్దామండి. మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను. ఏ సంగతిని బట్టి వేడుకున్నారో తెలుసా? వాళ్ళు మంచిగా మేము ప్రయాణించాలి ప్రభా, ఎన్నో సంవత్సరాల నుంచి బానిసలుగా ఉన్నాము, 70 సంవత్సరాల నుంచి మా పితరులు అక్కడ బానిసలుగా ఉన్నారు, అక్కడి నుంచి మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్ళు ప్రభా అని ఆ విషయం బట్టి దేవుణ్ణి ఉపవాసంతో వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను అక్కడ అని. అక్కడ నువ్వు నేను ఉపవాసం ఉంటే ఎన్నో సంవత్సరాలలో బంధింపబడిన ఆ యొక్క అర్థం కాని స్థితి నుంచి నువ్వు నేను బయటపడతామండి. ఆ ఎజ్రా ప్రార్థన అదే చేసింది. ప్రభా, మేము బబులోని దేశంలో 70 సంవత్సరాల నుంచి బానిసలుగా ఉన్నాం, ఇక్కడ నుంచి మేము ప్రయాణం అవుతున్నాం, మాకు శుభ ప్రయాణం కలుగు రీతిగా మాకు కార్యం చేయి ప్రభా అని వారు ప్రార్థన చేశారు. దేవుడు వారి మనవి ఆలకించారు. నువ్వు నేను ఉపవాసం ఉంటే ఎన్నో సంవత్సరాల నుంచి జరగని అదే స్థితిలో అనారోగ్యమో, ఆర్థికమో, లేకపోతే అర్థం కాని స్థితో, లేకపోతే ఏ స్థితో ఆ కుటుంబం తరతరాల నుంచి వస్తున్న శాపమో, తరతరాల నుంచి అనుభవిస్తున్న ఆ యొక్క అనారోగ్యము దేవుడు దానిలో నుంచి విడిపిస్తాడండి. ఉపవాసం అంటే అంత గొప్ప శక్తి దాగుందండి ఉపవాసంలో. ఎజ్రా ఎందుకండి అయ్యో త్వరగా త్వరగా ఈ దేశం నుంచి వెళ్ళిపోదాము అనుకోకుండా అక్కడ ఉపవాసం ఉండి, ప్రభా ఇన్ని సంవత్సరాలు నిందలతో శ్రమలతో మేము ఉన్నామయ్యా, 70 సంవత్సరాలు మా శుభ ప్రయాణం కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాల్సిన అవసరం ఉందండి. ఆ ప్రాంతంలో వెంట వెంటనే వచ్చేయచ్చుగా, కానీ నువ్వు కార్యం జరిగించు ప్రభా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు క్షేమంగా వారిని తీసుకొచ్చాడండి. నేను కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే విడిపింపబడలేదు, అయ్యో బానిసలుగా, నిందలుగా, అవమానంతో ఏ స్థితిలో నువ్వు ఉన్నావో ఆ స్థితిలో నుంచి దేవుడు బయటకు తీసుకొచ్చ గొప్ప శక్తి ఉపవాసంలో ఉందండి. మనం అనుకుంటాం ఉపవాసం చేస్తే ఎన్నో ఆశీర్వాదాలు వచ్చేస్తాయి, ఎంతో అయిపోతుందని. ఉపవాసంలో నేను చెప్పినట్లుగా ముందు నీ హృదయ స్థితి, ప్రభా నువ్వేనయ్యా దిక్కు, నువ్వే చెయ్యగలవు ప్రభా అని నువ్వు ఒప్పుకుంటావండి. ఆ స్థితిలో నువ్వే దిక్కయ్యా, నువ్వే చేయగలవు. ఉపవాసంలో ఎస్తేర్ని చూసాం, ఎజ్రాని చూసాం, ప్రభా నువ్వు నెహేమియాని చూసాం. ఈ ముగ్గురు ఉపవాస ప్రార్థన చేసి వారికి శక్తికి మించిన కార్యాలు వారు చూడగలిగారు కదా అండి. నెహేమియా ఒక రాజు దగ్గర ఒక సేవకుడుగా, ఒక పనివాడిగా ఉన్నాడు. ఉపవాసం చేయడం వల్ల ఆ యొక్క రాజు అడవిలో నుంచి కొన్ని మ్రానులను, దూలాలను తీసుకొని వచ్చాడండి. అంతేకాకుండా ఆ యూదా ప్రజలు చంపివేయబడాలని రాజు శాసనమే ఇచ్చాడే. ఎస్తేరు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ శాసనాన్ని మార్చి ఇప్పటికీ కూడా యూదా జనాంగం భూమి మీద ఉన్నట్టు చేశాడంటే అది ఒక ఎస్తేరు వల్ల సాధ్యమైంది అనుకుంటున్నారా అండి? ఎజ్రా ప్రభా మాకు ప్రయాణంలో ఈ నింద నుంచి, ఈ శ్రమల నుంచి మమ్మల్ని తీసుకొచ్చావు కదా, ప్రయాణంలో ఎటువంటి ఆటంకం లేకుండా క్షేమంగా మా ప్రాంతానికి చేర్చి ప్రభా ప్రార్థన చేసినప్పుడు ఆ నింద, శ్రమలు, బాధలు 70 సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఆ ప్రాంతం నుంచి తీసుకొచ్చాడంటే అది దేవుడే జోక్యం చేసుకున్నాడు. దీనివల్ల నీకు నాకు అర్థమైంది ఏంటో తెలుసా? ఉపవాస ప్రార్థన అనేది ఆశీర్వాదాలు పొందుకోవడమే కాదు, కానీ దేవుని శక్తిని నువ్వు నేను కళ్ళార చూస్తామండి. అంత గొప్ప శక్తి ఉంది ఉపవాస ప్రార్థనలో.